Prabhas పెళ్లి గురించి గత కొన్నేళ్లుగా ఎంత చర్చ నడిచిందో కొత్తగా చెప్పాల్సిన పనిలేదు. ఆవు పులి మధ్యలో Prabhas పెళ్లి అంటూ Prabhas పెళ్లి వ్యవహారాన్ని కామెడీ చేస్తూ ఓ సినిమాకు టైటిల్ కూడా పెట్టుకుంది ఓ చిత్ర బృందం. బాహుబలి అవ్వగానే పెళ్లి అని అప్పట్లో తప్పించుకున్న Prabhas 4 ఏళ్ల పాటు ఆ సినిమాకు అంకితమైపోయాడు. ఈ సినిమా పూర్తయి కూడా 4 నెలలు దాటిపోయింది. అయినా Prabhas పెళ్లి గురించి ఏ కబురు బయటికి రాలేదు. Prabhas పెద్దనాన్న కృష్ణరాజును మీడియా వాళ్లు దీని గురించి అడుగుదామంటే ఆయన దొరకట్లేదు. ఈలోపు ప్రభాసే మీడియా వాళ్లకు చిక్కాడు. బాహుబలి the conclusion ప్రమోషన్ల కోసం మీడియాను కలిసిన Prabhas ను పెళ్లి సంగతి అడిగితే నో ఐడియా అంటూ ఆశ్చర్యకర సమాధానమిచ్చాడు. ఇంతకు ముందులాగా బాహుబలి సాకు చెప్పడానికి అతడికి అవకాశం లేకపోయే. కొత్తగా చేస్తున్న సుజిత్ సినిమా ఎలాగూ ఈ ఏడాది అయిపోతుంది, దాని తర్వాత చేసుకుంటా అని కూడా Prabhas చెప్పలేదు. అసలు ఎప్పుడు ఏంటి అన్న ఊసే ఎత్తకుండా నో ఐడియా అనడం అందరికీ పెద్ద షాకే ఇస్తోంది. ఇప్పటికే Prabhas కు 37 ఏళ్లు వచ్చేశాయి. బాహుబలి చేసే ముందు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే అతను one of the most eligible bachelors. కానీ ఇప్పుడు అతను ఇండియాలోనే one of the most eligible bachelor గా కొనసాగుతున్నాడు. మరి ఈ బ్యాచిలర్ జీవితానికి ఎప్పుడు చరమగీతం పాడతాడో ఏమో.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.